అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే ఈ చట్టం
MSR27 న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని థెరిసా జూనియర్ కళాశాల నందు ప్రిన్సిపల్ వసుంధర ఆధ్వర్యంలో మహిళలపై దాడుల గురించి అవగాహన సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు డీఎస్పీ రామాంజనీ నాయక్, ఎస్ఐ వెంకటనారాయణ రెడ్డి, డాక్టర్ పవిత్ర ప్రశాంతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రామాంజనీ నాయక్ మాట్లాడుతూ, నేటి సమాజంలో మహిళలపై దాడులు పెరిగాయని, సమాజంలో మహిళలకు అన్ని రంగాలలో భద్రతా విషయం ఇబ్బందిగా మారిందని, మహిళలు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొని సమాజంలో ముందుకు రావాలని, బాధ్యతలు లేకపోతే బాధ్యతలతో కూడిన విధులు నిర్వహించడం కష్టమని, భద్రతా విషయంలో అమ్మాయిలు ముందు జాగ్రత్త కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రామాంజనీ నాయక్, ఎస్ఐ వెంకటనారాయణ రెడ్డి, డాక్టర్ పవిత్ర ప్రశాంతి, థెరిసా జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ సాయి ప్రణీత్, ప్రిన్సిపల్ వసుంధర, కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
బాగానే చదువుతున్నాం, కానీ మనకున్న బాధ్యత.